నారాయణపేట జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగమవుతున్నారు. గత పదిహేను రోజుల్లో నారాయణపేట జిల్లాలో జరిగిన అభివృద్ధి, ఆధ్యాత్మిక, రాజకీయ, సామాజిక కార్యక్రమాలపై డిడి యాదగిరి ఛానల్ అందిస్తున్న డిస్ట్రిక్ట్ రౌండప్ చూద్దాం. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండల కేంద్రంలో రాష్ట్ర క్రీడా పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పర్యటించారు. పలువురి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ధృవపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులైన వారందరికీ ఇళ్లు మంజూరు చేశామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్లతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని చేపడుతుందని వివరించారు. ఈ పథకంలో భూములు కోల్పోతున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. రైతు భరోసా నిధులు సకాలంలో విడుదల చేసి రైతులకు అండగా నిలిచినందుకు హర్షం వ్యక్తం చేస్తూ నారాయణపేట జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మక్తల్ పట్టణ కేంద్రంలో మంత్రి వాకిటి శ్రీహరి, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని కాంగ్రెస్ నేతలు తెలిపారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాలలో డ్రగ్స్ వినియోగం అనర్థాలపై అవగాహన సదస్సులో ఎస్పీ యోగేష్ పాల్గొన్నారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనమవుతుందన్నారు. నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. నారాయణపేట జిల్లా కృష్ణా మండలం మూడమాల్ గ్రామంలో నిలువురాళ్ల ప్రాంతాన్ని Deccan Heritage Academy chairman Vedakumar, professor K P Rao సందర్శించారు. ఉస్మానియా యూనివర్సిటీ పురావస్తు శాఖ విద్యార్థులతో కలిసి నిలువురాళ్లపై అధ్యయనం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కృష్ణానదీ తీరాన వెలిసి ఉన్న నిలువురాళ్లు మూడు వేల సంవత్సరాల క్రితం నాటివని Deccan Heritage Academy chairman Vedakumar అన్నారు. వీటి ప్రత్యేకతను గుర్తించి యునెస్కోలో శాశ్వత గుర్తింపు సాధించే దిశగా పరిశోధనలు సాధిస్తున్నామని తెలిపారు. నిలువురాళ్లపై రెండు రోజులుగా పరిశోధనలు చేస్తున్నామని, సూర్యోదయం, సూర్యాస్తమయాన్ని రికార్డు చేస్తున్నామని ప్రొఫెసర్ కెపి రావు చెప్పారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహించారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలను రథాలపై ఊరేగించారు. ఈ ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రథాలను లాగారు. ఈ రథయాత్రలో స్థానిక ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, ప్రజాప్రతినిధులు, భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నారాయణపేట జిల్లా వ్యాప్తంగా తొలేకాదశి పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పలు ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. Bureau report.